వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని శనివారం కరీంనగర్ ఏసీపీ వెంకటస్వామి కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనంలో భాగంగా ఆలయానికి చేరుకున్న వారు ముందుగా స్వామివారికి ప్రీతికరమైన కోడి మొక్కులు చెల్లించుకుని తదుపరి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం అద్దాల మండపంలో వారికి ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. వీరి వెంట ఆలయ ఉద్యోగులు ఉన్నారు.
జరు వెంకటేశ్వర జరు జరు ఒకసారి జరు జరు సేది అన్న ఒకసారి ఇచ్చాడు ఒకసారి. Okay sir.
బ్రాహ్మణో వేద
దేవతా విరుద్ధరతి
యావదీర్వై దేవతాస్తా సర్వా వేదమితి బ్రాహ్మణే వదంతి.
బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాస్త్రీణో దేవా ఏవ దేవతా ప్రీణాది.
ఓం నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ
శంకరాయ జగ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ
శంకరాయేతి శంకరాయ
మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ
మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః.
మయస్కరాయేతి మయః కరాయ
నమో నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ
నమః శివాయ శివాయ నమో నమః శివాయ జయ శివాయ నమో నమః శివాయ చ
శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ
శివధరాయ శివధరాయ చ శివధరాయ చ శివధరాయ చ శివధరాయ చ
శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః.
శివధరాయేతి శివాతరాయ పశ్యతి
పశ్యతి పుత్రో ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే
యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి శతమానం భవతి శతాయుః పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యో వేద దేవం వేద ఇంద్రియ దేవేంద్రియే ప్రతిష్టతి. సత్యమంత్రార్థ సస్యా సఫలా సంతు వేదోక్త పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.